తెలుగు విద్యార్థుల జీవితంలో భాగమైన మాతృభాష. పదో తరగతి విద్యార్థులు తమ భవిష్యత్తును నిర్ణయించే పరీక్షలకు ఈ తెలుగుతోనే శ్రీకారం చుడతారు. తొలి పరీక్షలో చక్కని ప్రతిభ చూపితేనే రాబో పరీక్షల్ని బాగా రాయగలరు. గద్య పద్య భాగాలు సహా ఛందస్సు, అలంకారాలు, వ్యాకరణ అంశాలు విద్యార్థుల్ని తికమక పెడుతుంటాయి. ఎంతగా సన్నద్ధమైన స్వీయ రచన, సృజనాత్మక అంశాలపై ఎన్నో సందేహాలు వెంటాడుతూనే ఉంటాయి. ఈ సమస్యలన్నింటినీ అధిగమించి విజేతలుగా నిలవడానికి పదో తరగతి విద్యార్థులకు భరోసానిస్తోంది ఇవాల్టి యువ విజయీభవ. పుట్టినప్పటి నుంచి పరిచయమున్న భాషే అయినా పరీక్షల విషయానికి వచ్చేసరికి అనేక సమస్యలు విద్యార్థుల్ని వేధిస్తున్నాయి. పద్యాలు, వ్యాసాలకు తోడు స్వీయ రచన, సృజనాత్మకత వంటి అంశాలతో విద్యార్థులు ఇబ్బంది పడుతున్నారు. ఆందోళనను వీడి అవగాహనతో పరీక్షల్లో ఒక ప్రణాళికను అనుసరిస్తే విజయం తథ్యమంటున్నారు తెలుగు భాషా నిపుణులు గాజుల రవీందర్.
మార్చిలో జరగబోయేటువంటి పదవ తరగతి పరీక్షలకు తెలుగు అంటేనే మొదటి పేపర్ కాబట్టి విద్యార్థులకు ఎన్నో అనుమానాలు ఉంటాయి, ఎన్నో ఆందోళనలు ఉంటాయి, భయాలు ఉంటాయి. ఏ అంశాలు చదవాలి, వేటి మీద ఎక్కువ దృష్టి పెట్టాలి, అంతేకాకుండా దృష్టి పెట్టినటువంటి అంశాలని ఎక్కువ మార్కులు సంపాదించాలంటే ఏ అంశాలను దృష్టిలో ఉంచుకోవాలి అనే అనుమానాల్ని నివృత్తి చేయడానికి మనతోటి విద్యార్థులు ఉన్నారు. వాళ్ళ అనుమానాల్ని నివృత్తి చేయడానికి ప్రయత్నం చేద్దాం.
సార్, నా పేరు కావ్య. తెలుగు పేపర్ వన్లో ఏ ఏ అంశాలు వస్తాయి?
స్వీయ రచన రెండవ విభాగం పదజాలం ఉంటుంది. స్వీయ రచనలో రెండు అంశాలు ఉంటాయి. ఒకటి లఘు సమాధాన ప్రశ్నలు. లఘు సమాధాన ప్రశ్నలకు నాలుగు ప్రశ్నలు ఉంటాయి. ఒక్కొక్క దానికి మూడు మార్కులు. ఈ మూడు మార్కులు అంటే మొదటి బిట్టులో పన్నెండు మార్కులు లఘు సమాధాన ప్రశ్నలకు వస్తాయి. ఈ పన్నెండు మార్కులలో స్వీయ రచనకు సంబంధించి ప్రశ్నలు ఎట్లా ఉంటాయి, అలాగే వ్యాసరూప సమాధాన ప్రశ్నలు మూడు వస్తాయి. ఆ మూడింటికి ఒక్కొక్క దానికి ఆరు మార్కులు ఉంటాయి. వీటికి ఎట్లా ఉంటుంది అంటే ఏ అంశాలని రాయాలి మనం అనేది మనం దృష్టిలో పెట్టుకున్నట్టయితే వ్యాసరూప సమాధాన ప్రశ్నలు చెప్పుకునే ముందుగా లఘు సమాధాన ప్రశ్నలలో మొట్టమొదట నాలుగు ప్రశ్నలలో ఒకటి తప్పకుండా కవి పరిచయం మీద ప్రశ్న వస్తుంది. కేవలం పది మంది పది పాఠాలకు సంబంధించిన కవులను మనం తెలుసుకుంటే తప్పకుండా మూడు మార్కులు మనం సంపాదించేటువంటి అవకాశం ఉంటుంది.
నా పేరు శిరీష. స్వీయరచ ప్రశ్నలు ఎక్కడి నుండి వస్తాయి? వాటి స్వభావం ఎలా ఉంటుంది?
ఎక్కువగా పిల్లలకు మార్కులు స్కోర్ చేసేటువంటి ఏరియా ఏమిటి అంటే స్వీయ రచన. స్వీయ రచనకు సంబంధించినటువంటి ప్రశ్నలన్నీ పుస్తకంలోనివే వస్తాయి. కాకపోతే అభ్యాసాలలో ఉన్నటువంటి ప్రశ్నలు ఉన్నవి ఉన్నట్టుగా రావు, మార్చి రావచ్చు. కీలక అంశాల మీద, కీలక అంశాలకు సంబంధించినటువంటి భావనల మీద ప్రశ్నలు అడగవచ్చు.
నా పేరు రాజేశ్వరి.
సార్, స్వీయ రచన ప్రశ్నల మూల్యాంకనం ఎలా ఉంటుంది?
మూల్యాంకనం అంటే ఏ ఎట్లా రాస్తే ఎన్ని మార్కులు వస్తాయి? లఘు సమాధాన ప్రశ్నలకు మూడు మార్కులు అని చెప్పుకున్నాం ఇంతకుముందే. ఈ మూడు మార్కులలో అక్షర దోషాలు లేకుండా రాస్తే ఒక మార్కు వస్తుంది. మీరు ఒకవేళ అక్షర దోషాలు పోయినట్టయితే, అక్షర దోషాలు చేసినట్టయితే ఒక మార్క్ కట్ చేస్తారు. అలాగే అన్వయక్రమం పాటిస్తూ రాయాలి. అన్వయక్రమం అంటే వెనకది ముందుకు, ముందుది వెనక కాకుండా ముందు ఏది ఉండాలి, రెండవది ఏది ఉండాలి అనే క్రమంలో దేని తర్వాత ఏ ఆన్స లైన్ ఉండాలి, వాక్యం ఉండాలి, అది ఆ అన్వయక్రమం అంటాం దాన్ని. దాన్ని అనుకుంటూ రాస్తే దానికి ఒక మార్క్ వస్తుంది. అంతేకాకుండా ఇచ్చిన ప్రశ్న ఏమిటి, దానికి ఉన్నటువంటి పరిధి ఎంత, దాని జవాబు ఏమిటి అనేది మనం తెలుసుకొని సరి అయినటువంటి జవాబు రాస్తే ఒక మార్కు వస్తుంది. మొత్తం ఈ మూడు మార్కులకు ఈ రకంగా ప్రశ్నలకు ఆ మూల్యాంకనం కేటాయించబడుతుంది. అలాగే వ్యాసరూప సమాధాన ప్రశ్నలను చూసినట్టయితే ఇవి అక్షర దోషాలకు అది ఒక మార్కు తప్పకుండా పోతుంది. అంటే మీరు అక్షర దోషాలు చేసినట్టయితే, అక్షర దోషాలు లేకుండా రాసినట్టయితే ఆ ఒక మార్కు మనం తీసుకోవచ్చు. అలాగే అన్వయ క్రమాన్ని పాటించినట్టయితే ఒక మార్కు వస్తుంది. కానీ వ్యాసరూప సమాధాన ప్రశ్నలలో జవాబు ఏదైతే ఆశిస్తున్నామో ఆ జవాబు ఆశించిన విధంగా సరి అయినటువంటి విధానంలో మీరు జవాబు రాసినట్టయితే తప్పకుండా మిగతా నాలుగు మార్కులు వచ్చేటువంటి అవకాశం ఉంటుంది. రామాయణంలో ఆరు కాండాలు ఉన్నాయి. ఆరు కాండాలు మనం బాగా కూలంకషంగా చదివినట్టయితే మనకు ఆరు మార్కులు ఈజీగా వచ్చేటువంటి అవకాశం ఉంటుంది. అందుకోసమే మనం దృష్టిలో పెట్టుకోవాల్సింది ఏంటంటే ఈ పద్య భాగం గద్య భాగం ఎంత బాగా చదువుతామో రామాయణం కూడా అంతే బాగా చదివేటువంటి దృష్టిని దాని మీద మనం కేంద్రీకరించాలి. చాలా ప్రశ్నలు విస్తృతంగా వస్తుంటాయి రామాయణం నుండి చూసినట్టయితే.
సార్, పేపర్ వన్లో పదజాలం ఎక్కడి నుండి తీసుకుంటారు?
పదజాలానికి సంబంధించి చాలామంది చేసేటువంటి పొరపాటు ఏమిటి అంటే పిల్లలు పుస్తకంలో అభ్యాసాలలో ఇచ్చినవి బట్టి పెడుతున్నారు. ఎక్కడ కూడా అభ్యాసం పాఠం వెనుక ఉన్నటువంటి అభ్యాసాలలో ఇచ్చినటువంటి పదజాలం రాదు. అభ్యాసాలు మనం ప్రాక్టీస్ కోసం ఇస్తున్నాం కదా, ఆ అభ్యాసాలలో ఉదాహరణల రూపంలో ఇచ్చినటువంటి పదజాలం ఏది రాదు. అంటే అర్థాలు రాయమనో, పర్యాయ పదాలు రాయమనో, ఈ పర్యాయ పదాలు తెలుసుకుందామనో, ఈ నానార్థాలు తెలుసుకుందామనో, ప్రకృతి వికృతులు తెలుసుకుందామనో, ఈ జాతీయాలు తెలుసుకుందామనో ఇచ్చేటువంటి అభ్యాసాలలో ఉండేటివి ఏవి కూడా రావు. మరి ఎక్కడి నుండి వస్తాయి అన్నప్పుడు మనం పాఠాన్ని బాగా చదివినప్పుడు పాఠంలో ఉన్నటువంటి ముఖ్యమైనటువంటి పదాలు ఏమిటి, ఆ పదాల యొక్క అర్థాలు ఏమిటి, ఆ పదాలకు ఉన్నటువంటి నానార్థాలు ఏమిటి, ఆ పదాల యొక్క పర్యాయ పదాలు ఏమిటి, అవన్నీ పాఠం మధ్యలో నుండి అడగడం జరుగుతుంది. అంతేకాకుండా పదనిఘంటువు పేరుతోటి పాఠ్యపుస్తకం వెనుక ఒక మూడు పేజీలు పదనిఘంటువు అని ఇచ్చినాం. ఆ పదనిఘంటువు నుండి కూడా అడగవచ్చు. అంటే ఆ మూడు పేజీలు చదవడంతో పాటు పాఠాన్ని మీరు క్షుణ్ణంగా చదివినట్టయితే తప్పకుండా పేపర్ వన్ యొక్క పదజాలం సంబంధించినటువంటి అంశాలు మీరు బాగా రాయగలుగుతారు. దానిలో ముఖ్యమైనది ఇంకొకటి ఏమిటంటే మీకు కొద్దిగా ఇబ్బందికరమైనటువంటి అంశం ఏమిటి అంటే దానిలో రెండు మిమ్మల్ని సొంత వాక్యంలో ప్రయోగించమంటారు. రెండు పదాలు ఇచ్చి సొంత వాక్యంలో ప్రయోగించమంటారు. రెండు పదాలు ఇచ్చి సొంత వాక్యంలో ప్రయోగించమన్నప్పుడు చాలామంది పిల్లలకు ఆ పదాలు ఒకటేమో జాతీయం ఇస్తారు, ఒకటి మామూలు పదం ఇస్తారు. తప్పకుండా ఇట్లా జరుగుతూ ఉంటుంది. అంటే ఇదే నిబంధన అనేది లేదు, కానీ జాతీయం అనేది ఒకటి తప్పకుండా వస్తుంది. ఈ జాతీయాలంటే ఏమిటో మీరు తెలుసుకోవాల్సినటువంటి అవసరం ఉంటుంది. మీ టీచర్ని కానీ ఆ తర్వాత మీ పెద్దవాళ్ళని కానీ అడగండి, జాతీయాల గురించి చెప్తూ ఉంటారు. ఉదాహరణకు గొడ్డలి పెట్టు అనే ఒక జాతీయం ఉన్నది. ఒకసారి ఒక పరీక్షలో గొడ్డలి పెట్టు పదజాలాన్ని మీ సొంత వాక్యంలో ఉపయోగించండి అనే ప్రశ్నలో వచ్చినప్పుడు ఓ పిల్లవాడు రాశాడు, మా అన్నయ్య గొడ్డలు తీసుకొని వెళ్ళి చెట్టును ఒక పెట్టు పెట్టాడు అని రాయడం జరిగింది. అంటే అది గొడ్డలి పెట్టు అంటే అర్థం అదే కావచ్చు, కానీ దాని యొక్క జాతీయం అంటే నలుగురిట్లో నాని నాని వచ్చినటువంటి ఆ నానుడు ఎట్లా తయారైంది, ఆ జాతీయం ఎట్లా తయారైంది. ఇక్కడ గొడ్డలి పెట్టు అంటే ఆటంకం, అధిక జనాభా ఈ దేశ అభివృద్ధికి గొడ్డలి పెట్టు వంటిది అని మీరు సొంత వాక్యంలో రాయాల్సి వస్తుంది. దాని స అసలు అర్థాన్ని మీరు అర్థం చేసుకోకుండా పదానికి ఉన్న ట్రూ ట్రాన్స్లేషన్ కాకుండా దానిలో ఉన్నటువంటి అంతర్గత అర్థం ఏమిటి అనేది అర్థం చేసుకోవాలి. అవి జాతీయాలు అంటాం మనం. అంటే సర్వసాధారణంగా తెలుగులో చాలా భాషకు వినసొంపైనటువంటిది, భాషకు సొంపు కూర్చేటి ఏమిటి అంటే జాతీయాలే. తామర తంపర అని ఉన్నది. తామర తంపర అంటే తామర తంపరను మీ సొంత వాక్యంలో ప్రయోగించండి అని అన్నారు. తామర తంపరను సొంత వాక్యంలో ప్రయోగించండి అంటే మా ఇంట్లో చాలా తామరలు ఉన్నాయి అని రాసినవాడు ఒక పిల్లవాడు. ఇంకొక పిల్లవాడు బాగా తెలివి ఉపయోగించి ఏం రాశాడంటే, నాకు మొత్తం తామర లేసింది సార్, ఆ తామర పోగొట్టుకోవడానికి నేను ఇంకేదో మందు వాడుతున్నాను అని రాశాడు. తామర అంటే గజ్జి దురద కాదు, ఇక్కడ తామర తంపర అంటే ఇబ్బడి ముబ్బడిగా అభివృద్ధి చెందడం. ఈ దేశ జనాభా తామర తంపరగా పెరిగిపోతుంది అనే విధంగా మనం వాక్యాన్ని పూర్తి చేసినట్టయితే మంచి మార్కులు వస్తాయి. లేకపోతే దానికి ఉన్నటువంటి నిజమైన అర్థాన్ని మీరు అక్కడ రాసినట్టయితే ఆ జాతీయానికి ఉన్నటువంటి అసలైనటువంటి అంతర్గతమైనటువంటి అంశాన్ని మనం మర్చిపోయినట్టయితాం, అది కొట్టేయడం జరుగుతుంది. కాబట్టి అది దృష్టిలో పెట్టుకోవాలి. ఇంకొకటి ఏమిటి అంటే మీకు వ్యుత్పత్తి అర్థాలు అడుగుతారు. వ్యుత్పత్తి అర్థాలు అడిగినప్పుడు మీ పుస్తకంలో వెనుక ఉన్నాయే, దాదాపుగా పుస్తకం వెనుక ఉన్నాయే అడుగుతారు. అంటే పదవిజ్ఞాన నిఘంటువు అని నేను ఇంతకుముందు చెప్పాను కదా, ఆ పదవిజ్ఞాన నిఘంటువు నుండే అడుగుతారు. కొన్ని పాఠ్య పుస్తకం మధ్యలో వచ్చినటువంటి పదాలను కూడా అడగొచ్చు. అంటే ఆ పదం ఎట్లా పుట్టింది, ఆ పదం రావడం వల్ల వెనుకున్నటువంటి అర్థం ఏమిటి అని చెప్పేసి అడగవచ్చు. అలాంటి పదాలని మీరు కొద్దిగా దృష్టి పెట్టినట్టయితే వాటిని కూడా బ్రహ్మాండంగా రాయవచ్చు. ఎక్కడ కూడా మీరు భయపడాల్సినటువంటి అవసరం లేదు. ఎందుకంటే ఇవన్నీ కూడా ఎంసీక్యూ ప్రశ్నలు, అంటే మల్టిపుల్ చాయిస్ క్వశ్చన్స్, బహుళైచ్ఛిక సమాధాన ప్రశ్నలు కాబట్టి ఒక ప్రశ్నకు నాలుగు జవాబులు ఉంటాయి. కాబట్టి ఎక్కడ కూడా మీరు గాబరా పడకుండా, తొందరపడకుండా, మొదటి పేపర్ కాబట్టి భయపడకుండా కొద్దిగా ఆలోచించినట్టయితే ఈ పదజాలానికి సంబంధించినటువంటి ఇరవై ప్రశ్నలకు, అంటే పద్దెనిమిది ప్రశ్నలు వస్తాయి, రెండేమో సొంత వాక్య ప్రయోగాలలో ఉంటాయి. ఇరవైకి ఇరవైకి అంటే హాఫ్ హాఫ్ మార్క్ చొప్పున ఉంటుంది.
పద్దెనిమిది ప్రశ్నలకు హాఫ్ హాఫ్ మార్క్ చొప్పున ఉంటుంది. సొంత వాక్యాలకు ఒక్కొక్క మార్కు ఉంటుంది. కాబట్టి ఇరవైకి ఇరవైకి రాసి పది మార్కులు మీరు తప్పకుండా తెచ్చుకోగలుగుతారు. తెలుగు మొదటి పేపర్లో మనం చూసినట్టయితే బాగా దృష్టిలో పెట్టుకోవాలి. ఎక్కడ విద్యార్థులు ఇబ్బంది పడేటువంటి అంశాలు ఏమిటంటే స్వీయ రచనకు సంబంధించినటువంటి ప్రశ్నలు రాయడంలో బాగా ఇబ్బంది పడుతూ ఉన్నారు. మేము చాలాసార్లు చూసినాం. ప్రశ్నలు విద్యార్థులు రాసినటువంటి ప్రశ్నలకు సంబంధించినటువంటి జవాబు పత్రాలను పరిశీలించినట్టయితే విద్యార్థులు ప్రశ్నను సరిగా అర్థం చేసుకోలేనటువంటి పరిస్థితిలో ఉన్నారు. సరిగా ప్రశ్నను అర్థం చేసుకున్నట్టయితే బ్రహ్మాండంగా ప్రశ్నకు జవాబు రాసేటువంటి ఆలోచన కూడా విద్యార్థుల లోపల ఉంది. వాళ్ళు చదివి ఉన్నారు కానీ ప్రశ్నను సరి అయినటువంటి విధానంలో అర్థం చేసుకోకపోవడమే ఆ ప్రశ్నకు సమాధానం రాయలేకపోవడానికి కారణమైనటువంటి అంశాలు తెలిసినాయి. కాబట్టి విద్యార్థులు మొట్టమొదట ప్రశ్నపత్రం ఇవ్వగానే దాన్ని చదివి ఆ ప్రశ్న ఏ కోణం నుండి అడగడం జరిగింది, ఆ ప్రశ్న యొక్క స్వభావం ఏమిటి, దాన్ని సమర్థించమన్నాడా, వివరించమన్నాడా, విభేదించమన్నారా, భేదాలు చెప్పమన్నారా, లేకపోతే అభిప్రాయం చెప్పమన్నాడా అనే అంశాన్ని దృష్టిలో పెట్టుకొని ఆ దిశగా జవాబు రాసినట్టయితే తాను అనుకున్న విధంగా మంచి మార్కులు వచ్చేటువంటి అవకాశం ఉంటుంది. అలాగే వ్యాకరణాంశాలకు సంబంధించి మొదటి పేపర్లో పదజాలం ఉంటుంది కాబట్టి ఆ పదజాలం మీద మంచి దృష్టి పెట్టినట్టయితే ఆ పది మార్కులు కూడా విద్యార్థి మంచి సంపాదించుకోవచ్చు. కాబట్టి తెలుగు అనేది ఎక్కడ కూడా మార్కులు కట్ అవుతాయి అనే ఒక అపోహను విడనాడి తెలుగు పేపర్లో కూడా టెన్ జీపీఏ బాగా తెచ్చుకొని కొద్ది శ్రమ చేస్తే కూడా మంచి టెన్ జీపీఏ వచ్చేటువంటి అవకాశం ఉంటుంది. ఫస్ట్ పేపర్లో బాగా దృష్టిలో పెట్టుకోవాల్సింది స్వీయ రచన అంశాలు. స్వీయ రచనకు సంబంధించినటువంటి ప్రాక్టీస్ బాగా చేయాలి. కీలక పదాలని గుర్తించుకోవాలి, కీలక పదాలని వివరించడం నేర్చుకోవాలి. కీలక పదాల మీద పెద్దవాళ్ళని అడిగి వాటి యొక్క స్వభావాన్ని వివరిస్తూ పాఠానికి ముడిపెడుతూ ఆ పాఠంలో ఉన్నటువంటి కీలక పదాలని వివరించుకుంటూ వెళ్ళినట్టయితే మంచి సమాధానాలు ఆశించేటువంటి విధంగా, మంచి సమాధానాలు రాబట్టుకునే విధంగా ఆ జవాబు మనం రాసుకోవచ్చు. మంచి మార్కులను కూడా మనం పొందొచ్చు.
రామాయణాన్ని సంపూర్ణంగా అర్థం చేసుకుంటే అత్యధిక మార్కులు తెచ్చుకోవడం చాలా సులభమే అంటున్నారు నిపుణులు. స్వీయ రచన, అపరిచిత పద్యం, గద్యం ప్రశ్నలు, లేఖలు, వ్యాసాలు సహా కొత్తగా ప్రవేశపెట్టిన కరపత్రం లాంటి అంశాలపై విద్యార్థులకు అవగాహన కల్పిస్తున్నారు.
నా పేరు అమ్ము. సార్, పేపర్ టూలో ఏమేమి అంశాలు వస్తాయి?
పేపర్ టూకి సంబంధించి మొట్టమొదటిది మనకు అవగాహన ప్రతిస్పందన అనే విభాగం ఉంటుంది. అలాగే రెండవది సృజనాత్మక అంశాలు, మూడవది వ్యాకరణము ఉంటుంది. అయితే అవగాహన ప్రతిస్పందనకు సంబంధించి ఇరవై మార్కులు ఉంటాయి. అలాగే ఈ ఇరవై మార్కులతో పాటు పది మార్కులు సృజనాత్మక అంశాలకు ఉంటాయి, పది మార్కులు వ్యాకరణ అంశాలకు ఉంటాయి.
సార్, అవగ్రహణ ప్రతిస్పందనలో ఏమేమి ఉంటాయి?
విద్యార్థులకు ఎప్పటికీ ఒక క్వశ్చన్ మార్క్ అయినటువంటి అంశం ఏమిటి అంటే అవగాహన ప్రతిస్పందనకు సంబంధించి. ఈ అవగాహన ప్రతిస్పందనలో పరిచిత గద్యం అనేది ఎక్కడి నుండి తీసుకుంటాం, ఏ అంశాన్ని తీసుకుంటాం అనేది ఒక్కసారి మనం చూసినట్టయితే పరిచిత గద్యము రామాయణంలో ఉన్నటువంటి, మనకు ఉపవాచకం రామాయణంగా ఉంది కదా, ఆ రామాయణంలో ఉన్నటువంటి అతి ముఖ్యమైన కీలక అంశానికి సంబంధించిన ఒక పారాగ్రాఫ్ను తీసుకుంటాం.
ఆ పేరాగ్రాఫ్ను తీసుకొని దానికి సంబంధించినటువంటి వివిధ రకాలైనటువంటి ప్రశ్నల్ని అడగడం జరుగుతుంది. ఇది పరిచిత గద్యానికి సంబంధించి. అలాగే మనం చూసినట్టయితే మరి అపరిచిత గద్యం ఏమిటి, అపరిచిత గద్యం ఎట్లా తీసుకుంటాం అని ఒకసారి మనం ప్రశ్నించుకున్నట్టయితే అపరిచిత గద్యం ఎక్కడి నుండైనా తీసుకోవచ్చు. పద్యాన్ని పాదభంగం లేకుండా పూరించండి అన్నప్పుడు ప్రాసాక్షరం కూడా చెడిపోకుండా ఏ పాదానికి ఆ పాదం పూరించేటట్టు చేయాలి. అలాగే ప్రతిపదార్థం రాయమన్నప్పుడు పద్యంలో ఉన్నటువంటి ప్రతిపదార్థం ఏమిటి అంటే ప్రతి పదానికి అర్థాన్ని రాసుకుంటూ వెళ్ళడం ప్రతిపదార్థం కాదు. ఆ పద్యాన్ని అన్వయ క్రమంలో రాస్తూ వెళ్ళినప్పుడే దాన్ని ప్రతిపదార్థం అంటాం. అందుకోసం అన్వయ క్రమాన్ని పాటిస్తూ రాయాలి. ఉదాహరణకు పద్యాలలో ఒక్కొక్కసారి క్రియతోటి మొదలు పెడతారు, క్రియాపదంతో మొదలు పెడతారు. అది మనకు దాన్ని మొత్తం పైనుండి కింద దాకా చదివితే దాని అర్థం పొసగదు. అర్థం పొసగే విధంగా మనం మొదలు పెట్టాలి. అట్లా రాసినప్పుడే మీకు మంచి ఐదు మార్కులు, ఐదుకు ఐదు మార్కులు వచ్చేటువంటి అవకాశం ఉంటుంది. అలాగే అపరిచిత పద్యానికి సంబంధించి అపరిచిత పద్యం ఎక్కడి నుండి ఇస్తారు అనే ఒక ప్రశ్న చాలామందిని వేధిస్తున్నటువంటి ప్రశ్న. అపరిచిత పద్యం అనేది మీకు ఎక్కడ చదువుకొని ఉండరు, ఎక్కడో మనకు బాగా తెలిసినటువంటి పుస్తకాల నుండి, ముఖ్యంగా సుమతి శతకం నుండి కానీ, వేమన శతకం నుండి కానీ, లేదా ప్రసిద్ధమైనటువంటి శతకాలు, చాలా శతకాలు వచ్చాయి కానీ దానిలో బాగా ప్రసిద్ధమైనటువంటి శతకాల నుండి ఒక పద్యాన్ని తీసుకొని అది అపరిచిత పద్యం కింద ఇవ్వడం జరుగుతుంది. కాబట్టి అపరిచిత పద్యం ఇచ్చినా మీరు ఒక్కటికి రెండు సార్లు చదివి దానిలో ఉన్నటువంటి అర్థం ఏమిటో మీకు అర్థ అర్థమైనట్టే ప్రశ్నలకు జవాబులు మీరు రాసేటువంటి అవకాశం ఉంటుంది.
సార్, పరిచిత గద్యం ఎక్కడి నుండి తీసుకుంటారు? ఆ ప్రశ్నలను ఎలా అడుగుతారు?
మనం ఇంతకుముందే దాని గురించి చర్చించుకున్నాం, పరిచిత గద్యం ఎక్కడి నుండి తీసుకోబడుతుంది అనేది. రామాయణంలో ఆరు కాండాలు ఉన్నాయి. ఆరు కాండాల నుంచి ఏ కాండం నుండి అయినా పరిచిత గద్యాన్ని మనం తీసుకోవచ్చు. పరిచిత గద్యాన్ని తీసుకోవడం అంటే ఒక పారాగ్రాఫ్ని తీసుకుంటాం, ఏదో ఒక కాండం నుంచి ఒక పారాగ్రాఫ్ని తీసుకుంటాం. మరి ఏ పారాగ్రాఫ్ని తీసుకుంటాం? ఏది పడితే అది తీసుకోవడానికి లేదు. ఆ కాండానికి సంబంధించి అతి ముఖ్యమైనటువంటి విషయాన్ని తెలిపే పారాగ్రాఫ్ అయినట్టయితే దాన్ని తీసుకోవడం జరుగుతుంది పరిచిత గద్యం కింద. ఈ పరిచిత గద్యం కింద తీసుకున్నటువంటి క్రమంలో ఈ ప్రశ్నలకు ఎట్లా ఎటువంటి ప్రశ్నలు మనం అడగవచ్చు అనే దాని మీద మనం ఒకసారి దృష్టి పెట్టినట్టయితే, అంతకుముందు గతంలో మనకి ఎట్లా ఉండేదంటే ప్రశ్నలు ఇచ్చి జవాబు రాయమనేవాళ్ళు, లేదా ప్రశ్నల్ని తయారు చేయమనేవాళ్ళు. ఇవి రెండే విధాలుగా అడిగేవాళ్ళు. ఇప్పుడు మీరు చూసినట్టయితే, మీరు ప్రశ్నపత్రాలు చూసినట్టయితే, మీరు మొన్న ఎస్ఏ వన్ జరిగినటువంటి ప్రశ్నపత్రాలు చూసినట్టయితే ఈ రకంగా ఇవి ఉండవు. ఏం ప్రశ్నలు వస్తాయి? ఒక కారణం, ఒక ఫలితం, కాజ్ అండ్ ఎఫెక్ట్ ప్రశ్నలు అంటాం వీటిని. కారణం ఇదైతే ఫలితం అదైతుంది. ఉదాహరణకు వర్షాలు కురిస్తే డాష్ ఏమవుతుంది అనే ప్రశ్న వస్తుంది అనుకోండి, పంటలు పండుతాయి అనేది జవాబు.
పంటలు పంట
దానిలో మనం ఆ సారాంశాన్ని బట్టి రాయాల్సి వస్తుంది. ఇవి కాజ్ అండ్ ఎఫెక్ట్ ప్రశ్నలు అంటాం. కొన్నేమో జతపరచుడు అనేది వస్తుంది, కొన్ని ఖాళీలు పూరించమని వస్తుంది, కొన్నిటికి సంబంధించి తప్పొప్పులను గుర్తించమని వస్తుంది, కొన్నేమో అసంబద్ధమైనటువంటి వాక్య నిర్మాణాల రూపంలో ఇచ్చి క్రమ పద్ధతిలో రాయమని కూడా రావచ్చు. అందుకోసమే రామాయణంలో ఉన్నటువంటి ఆరు కాండాలలో అతి ముఖ్యమైనటువంటి పారాగ్రాఫుల్ని తీసుకొని ఆ పారాగ్రాఫుల మీద వివిధ రకాలైనటువంటి ప్రశ్న పత్రాలు, ఆ ప్రశ్నలకు సంబంధించిన స్వభావాల ఆధారంగా ప్రశ్నలు మిమ్మల్ని అడగడం జరుగుతుంది. వాటిని ఆ పారాగ్రాఫ్ ఏది ఇచ్చినా కానీ మీరు తొందరపడకుండా, భయపడకుండా బాగా చదవాలి. చదివి దానిలో ఉన్నటువంటి సారాంశాన్ని అర్థం చేసుకున్నప్పుడు ఏ ప్రశ్న ఇచ్చినా మీరు బ్రహ్మాండంగా రాయగలుగుతారు.
సార్, సృజనాత్మకత ప్రశ్నలు అంటే ఏమిటి? వీటిని ఎట్లా అడుగుతారు? ఎలా రాయాలి?
బాగుందమ్మా, మంచి ప్రశ్న. సృజనాత్మక ప్రశ్నలు అంటే ఏమిటి, వీటిని ఎట్లా అడుగుతారు, ఎలా రాయాలి అనేది విద్యార్థులను బాగా వేధిస్తున్నటువంటి ప్రశ్న. సృజనాత్మక అంశాలు ఏమిటి? ముందు అసలు సృజనాత్మక అంటే ఏమిటి అంటే మనం ఇంగ్లీష్లో అయితే దాన్ని క్రియేటివిటీ అంటాం. కానీ క్రియేటివిటీ, సృజనాత్మకత మనం తెలుగులో తీసుకున్నట్టయితే సృజనాత్మకత అంశాలు కొత్త కొత్త అంశాలని తీసుకోవడం కాదు. క్రియేటివిటీ అంటే కొత్త అంశాలని కాదు, మీకున్నటువంటి రూప మార్పు. పద్యం ఉంటే గద్యంగా రాయమనొచ్చు, వచన కవిత్వం ఉంటే పద్య కవిత్వం రాయమనొచ్చు, నాటకం, సంభాషణ, కరపత్రం, వ్యాసం, ఈ ఇట్లా మీకు పదవ తరగతిలో దాదాపు పన్నెండు పాఠాలకు పదహారు సృజనాత్మక అంశాలు ఉన్నాయి. మీరు పాఠ అభ్యాసాలలో వెనుక చూసినట్టయితే పన్నెండు పాఠాలకు పదహారు సృజనాత్మక అంశాలు మీకు పదవ తరగతిలో ఉన్నాయి. అవి మీరు ఆరో తరగతి నుండి నేర్చుకుంటూ వచ్చినవే. దానిలో ఆత్మకథ కానివ్వండి, నినాదాలు సూక్తులు కానివ్వండి, సంభాషణ కానివ్వండి, అలాగే ఇంటర్వ్యూ ప్రశ్నలు కానివ్వండి. ఒక వ్యక్తి ఇంటర్వ్యూ అడిగే ఇప్పుడు ఇదంతా మీరు నన్ను అడుగుతున్నారు చూడండి, ఇవి ఇంటర్వ్యూ ప్రశ్నలు అన్నమాట. ఇంటర్వ్యూ ప్రశ్నలు కానివ్వండి, తర్వాత పీఠిక, భూమిక అనే పాఠానికి పీఠిక ఉంది, పీఠికకు సంబంధించినటువంటి ప్రశ్న కూడా రావచ్చు. అభినందన వ్యాసం, చారిత్రక వ్యాసం, తర్వాత ఒక వచన కవిత, కొన్ని ప్రాసపదాలు ఇచ్చేసి కవిత రాయమనొచ్చు. ఇలాంటి చాలా సృజనాత్మక అంశాలు ఉన్నాయి. లేఖకు ఎటువంటి నిబంధనలు ఉన్నాయి? మొట్టమొదట కొన్ని లేఖ రాయాల్సినటువంటి సందర్భంలో కుడివైపున మనం స్థలం రాస్తాం, తేదీ రాస్తాం, అంటే కామాలు పెట్టి తేదీ రాసి ఫుల్ స్టాప్ చేస్తాం. అలాగే ఎవరికి రాస్తున్నాం అనేది చాలా ముఖ్యమైనటువంటి అంశం. ఉదాహరణకు మిత్రునికి రాసిండ్రు అనుకోండి లేఖకు సంబంధించి, శ్రీయుత గౌరవనీయులైన మిత్రునికి అని రాస్తామా? రాయలేం కదా. అలాగే ఒక అధికారికి రాసినాం అనుకోండి, ప్రియమైన అధికారికి అని రాస్తామా? రాయలేము. అంటే లేఖలో మనం ఎటువంటి అంశాలని పాటించాలి అనేటి కొన్ని నిబంధనలు ఉన్నాయి. కరపత్రం రాసేటప్పుడు కూడా కొన్ని నిబంధనలు ఉన్నాయి. కరపత్రంలో ఒక క్యాచీ అయినటువంటి శీర్షిక ఉండాలి.
శీర్షికను బట్టే మనం ఆ కరపత్రంలో ఏం చెప్తున్నాం అనేది ఉంటుంది. అలాగే కరపత్రాన్ని ఎవరు ముద్రించారో తప్పకుండా ఉండాలి. కరపత్రాన్ని ముద్రించిన వారి పేరు ఉండాలి ఖచ్చితంగా. అంటే పదవ తరగతి విద్యార్థులనో లేకపోతే ఏ పాఠశాలనో ఇవి తప్పకుండా ఉండాలి. అలాగే కరపత్రకు సంబంధించి ఎన్ని మీరు ప్రతులు దాన్ని కొట్టించారు, ఏ ప్రింటర్స్లో దాన్ని మీరు కొట్టియడం జరిగింది, కరపత్రాన్ని ప్రిపేర్ చేయించడం జరిగింది అనేది కూడా సూచించాలి. ఎందుకంటే ఒక్కొక్కసారి కరపత్రాలు మనం రాసేటప్పుడు, భవిష్యత్తులో కూడా కరపత్రాలు రాసేటప్పుడు ఒకరి మీద అనవసరమైనటువంటి అభాండాలు వేస్తూ నువ్వు రాసినటువంటి ఆ కరపత్రం ఎక్కడి నుండి వచ్చింది అనేది పట్టుకోవడానికి ఇవన్నీ వివరాలు మనం పొందుపరచాల్సినటువంటి అవసరం ఉంటుంది. అలాగే సంభాషణలు రాయమన్నప్పుడు సంభాషణలకు సంబంధించి కనీసం సంభాషణలు అంటే ఇద్దరు వ్యక్తుల మధ్య సంభాషణ ఉంటుంది. ఇద్దరు ముగ్గురు, ఇద్దరు కంటే ఎక్కువ ఎవరైనా కానీ ఇద్దరు వ్యక్తులు ఉండొచ్చు, లేదా ముగ్గురు ఉండొచ్చు, నలుగురు ఉండొచ్చు. ఇలా సంభాషణలు రాయ రాయమన్నప్పుడు మీకు అది సమాధానాన్ని ఆశించేటువంటి ప్రశ్నలలో కనీసం ఒక్కొక్కరికి ఐదు సంభాషణలు ఉండాలి. ఐదు డైలాగ్స్ అంటాం ఇంగ్లీష్లో అయితే. ఒక్కరు ఐదు డైలాగ్స్ రాసేటట్టు ఉండాలి. అట్లా పది డైలాగ్స్ రాస్తేనే మనకు ఐదు మార్కులు వస్తాయి. అంటే వీటికి సృజనాత్మక అంశాలకు సంబంధించి పది మార్కులు కాబట్టి పది మార్కులలో మూడు ప్రశ్నలు ఇస్తారు, రెండింటికి జవాబు రాయమంటారు. ఒక్కొక్క దానికి ఐదు మార్కులు కాబట్టి ఈ రెండు ప్రశ్నలు రాసినప్పుడు ఐదు మార్కులకు ఐదు మార్కులు మనకు రావాలి అంటే ఇద్దరు వ్యక్తుల సంభాషణ కనీసం ఒక వ్యక్తికి ఐదు డైలాగులు, ఇంకో వ్యక్తికి ఐదు డైలాగులు ఉండాలి. అలాగే అభినందన వ్యాసం రాయమన్నప్పుడు అభినందిస్తూ వ్యాసం రాయాలి. వ్యాసం అనేది వ్యాస లక్షణాలు ఉంటాయి, ఉపోద్ఘాతం, విషయం, తర్వాత విషయ వివరణ, తర్వాత ముగింపు అనేది. ఈ అంశాలు అభినందన వ్యాసంలో రాయాలి. అంటే అభినందిస్తూ ఏదైనా మీ మిత్రుడు పదవ తరగతిలో రాష్ట్ర స్థాయిలో ఉత్తమ శ్రేణిలో ఉత్తీర్ణుడైన సందర్భంగా ఆయనను అభినందిస్తూ ఒక వ్యాసం రాయమని ఉన్నదనుకోండి, ఏమని రాస్తారు? ప్రియమైన హరీష్కు లేకపోతే ఇంకేదో ఆయనకు రాస్తూ నువ్వు చాలా గొప్పనైనటువంటి ఘనకార్యాన్ని సాధించినావు, నిన్ను చూసి మేమంతా గర్వపడుతున్నాం, లేకపోతే నీ గురించి మేమంతా చెప్పుకుంటున్నాం, మా పాఠశాల గర్వపడుతుంది, నిన్ను చూసి ఎంతోమంది విద్యార్థులు ప్రేరణ పొంది రేపు వచ్చేటువంటి పదవ తరగతి పరీక్షల్లో కూడా చాలా గొప్పగా రాసేటువంటి అవకాశం ఉంది, నువ్వు మాకెంతో ప్రేరణ ఇచ్చినావు అని చెప్పుకుంటూ అభినందిస్తూ రాసేటువంటి వ్యాసం అభినందన వ్యాసం. అంటే వ్యాసానికి అభినందన వ్యాసానికి తేడా ఏమిటి అని చెప్పుకోవడానికి ఇట్లా ఒక్కొక్క సృజనాత్మక అంశం ఎటువంటి తేడాలు ఉన్నాయి మీరు ఇప్పటికైనా వెళ్ళి మీ పాఠశాలలో మీ ఉపాధ్యాయులను అడిగితే అద్భుతంగా వాళ్ళు చెప్పగలుగుతారు. అంటే సృజనాత్మక అంశాల మీద బాగా దృష్టి పెట్టాలి మీరు. సృజనాత్మక అంశాలు కేవలం ఒక అంటే అభినందన వ్యాసం ఇదే కాదు, పద్యం రాయాలి, కవిత రాయాలి, ఒక వచన కవిత నాలుగు ప్రాసపదాలు ఇచ్చి ఒక వచన కవిత రాయమనొచ్చు. మీరు చూసిన పల్లెటూరు గురించి వర్ణిస్తూ ఒక వచన కవిత రాయమనొచ్చు. లేదా నువ్వు చూసిన గోల్కొండ పట్టణం, లేదా మీరు చూసినటువంటి మీ ఊళ్ళో ఉన్నటువంటి ప్రసిద్ధిగాంచినటువంటి ఒక చారిత్రక ప్రదేశాన్ని వర్ణిస్తూ ఒక వ్యాసం రాయమనొచ్చు. లేదా నువ్వు ఒక చదివినటువంటి ఒక పాఠం యొక్క లేదా ఒక పుస్తకం యొక్క ఆ అంశాన్ని సారాంశాన్ని అంత క్రోడీకరిస్తూ దానికి పీఠిక రాయమనొచ్చు. పీఠిక అంటే మీకు పెద్ద భయపడాల్సింది లేదు. మీరు చాలా పుస్తక సమీక్షలు చేస్తూ ఉన్నారు, పుస్తక సమీక్షలు రాస్తున్నారు కదా ఎఫ్ఏ పరీక్షలలో. ఇలా పుస్తక సమీక్షలు రాసేటువంటి సందర్భంలో పుస్తక సమీక్షలే పీఠిక అనుకొని చెప్పేసి ఆ రకంగా మీరు రాయాల్సినటువంటి అవసరం ఉంటుంది. బాగా మీరు దృష్టి పెట్టుకోవాల్సింది ఎక్కువగా సృజనాత్మక అంశాలు ఒక్కొక్కటి ఒక్కొక్క రకంగా ఉంటుంది. ఆత్మకథ ఉన్నదనుకోండి, ఆత్మకథ ఎట్లా రాస్తాం మనం? చెట్టు యొక్క ఆత్మకథ రాయండి అని ప్రశ్న వచ్చింది. చెట్టు యొక్క ఆత్మకథ ఏమని రాస్తారు?
పిల్లలు, మీకు నేను గుర్తున్నానా, నా పేరు చింత చెట్టు అంటారు, మీ ఊళ్ళో నేను బాగా మీకు కనిపించేదాన్ని అని ఈ ఉత్తమ పురుషలో రాయాలి. ఆత్మకథ రాసుకునేటప్పుడు ఉత్తమ పురుష అంటే నేను అనే దాని మీదనే రాసుకోవాలి. అట్లా రాసినప్పుడే అది ఆత్మకథ అవుతుంది. ఇట్లా సంభాషణలు, ఆత్మకథ, ఇంటర్వ్యూ ప్రశ్నలు. ఒక ప్రముఖ కవి మీ పాఠశాలకు వచ్చినప్పుడు ఆయన ఇంటర్వ్యూ చేయడానికి ప్రశ్నలు తయారు చేయండి అన్నప్పుడు ఇంటర్వ్యూ ప్రశ్నలలో రెండు ప్రశ్నలు, మొదటి రెండు ప్రశ్నలు ఆయన వ్యక్తిగత విషయాల్ని రాబట్టే విధంగా, తర్వాత మూడు ప్రశ్నలు ఆయన సమాజానికి అందించినటువంటి సేవకు సంబంధించినటువంటి విధంగా, తర్వాత రెండు ప్రశ్నలు ఆ ముగింపుకు సంబంధించిన ప్రశ్నలు సమాజానికి ఏం సందేశాన్ని అందిస్తున్నాడు అనే విధంగా ప్రశ్నల్ని మనం తయారు చేసుకుంటే ఒక మంచి ఇంటర్వ్యూ ప్రశ్నలు తయారు చేసిన వాళ్ళం అవుతాం. కాబట్టి ఇంటర్వ్యూ ప్రశ్నలను అడిగినా మిగతా ప్రశ్నలు అంటే మిగతా సృజనాత్మక అంశాలు మనం ప్రిపేర్ అయినా ఏ రకంగా ప్రిపేర్ కావాలి, దాని పరిధి ఎంత అనేది మీ ఉపాధ్యాయులను అడగండి. బాగా దృష్టి పెట్టుకోవాల్సినవి ఈ సృజనాత్మక అంశాల మీద రెండో తెలుగు రెండో పేపర్లో ఎక్కువగా మీరు బాగా దృష్టి పెట్టాల్సింది సృజనాత్మక అంశాలు. మీకు పదహారు సృజనాత్మక అంశాలు ఉన్నాయి. పదహారు సృజనాత్మక అంశాలని ఒక్కసారి మీరు మీ ఉపాధ్యాయులను అడగండి. ఇప్పుడు మనం చర్చించుకునే కాకుండా ఇంకా ఉన్నాయి, వాటి మీద మీరు దృష్టి పెట్టినట్టయితే తప్పకుండా మంచి మార్కులు మీకు వస్తాయి. ఈ సందర్భంగా సృజనాత్మక అంశాలలో ఎక్కడ కూడా మార్కులు కట్ కావు మీరు బాగా రాసినట్టయితే, ఒక పద్ధతి క్రమ పద్ధతి పాటించి రాసినట్టయితే. కాబట్టి దాని మీద ఎక్కువ శ్రమ చేసి మంచి మార్కులు పొందాలని నేను ఆశిస్తున్నాను. విజయోస్తు. తప్పకుండా తెలుగు పరీక్ష రాసే విద్యార్థులందరికీ టెన్ జీపీఏ సాధిస్తారని చెప్పేసి ఈ సందర్భంగా తెలియజేసుకుంటూ నమస్కారం.